Chandrababu నాయుడు గారు ప్రతి నెల 1వ తేదీ వచ్చేటప్పటికి ఫుల్ ఖుషి అవుతున్నారట. అంటే ఎవరైనా 1వ తేదీ వచ్చేసరికి ఎందుకు ఖుషి అవుతారు? జీతాలు పడతాయని ఖుషి అవుతారు. కానీ బాబు గారికి జీతాలు పడతాయని కాదు హ్యాపీ అక్కడ. ఆయన స్వయంగా పేద ప్రజల దగ్గరికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అది ఆయనకి చాలా సంతృప్తినిస్తుందట. తాజాగా అదే దానికి సంబంధించే కీలక వ్యాఖ్యలు చేశారు. పేదలకు భరోసా ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఆయన పాలు పంచుకోవడం, పింఛన్లు నేరుగా పంపిణీ చేయడం అనేది చాలా సంతృప్తినిస్తుంది అన్నారు. అందుకే ప్రతి నెల పింఛన్ల కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ప్రజల స్థితిగతులు కూడా తెలుసుకుంటున్నాను అంటూ ఎక్స్లో పేర్కొన్నారు ఆయన. తాజాగా మొన్న బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో పేదల సేవలో పాల్గొన్నారు. పేదల పింఛన్ల పంపిణీకి ఏడాదికి 33,100 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ప్రతి నెల 63 లక్షల మందికి 28 రకాల పింఛన్లు ఇస్తున్నాం. ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో పింఛన్లు ఇవ్వడం లేదు. అందుకే ఈ పింఛన్ల పంపిణీ దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమంగా నిలుస్తోంది అని చెప్పి కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలా చేస్తే బాగుండేదేమో అనేది ఇప్పుడు ఒక చర్చ. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే వాలంటీర్ వ్యవస్థను పెట్టేశారు, సచివాలయ వ్యవస్థను పెట్టేశారు, వాళ్ళు ఇచ్చేశారు. కాకపోతే గ్రౌండ్ లెవెల్లోకి ఒక ముఖ్యమంత్రి వెళ్ళడము, లేదంటే ఆ ప్రతి నియోజకవర్గం, ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే, అలాగే 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కనుక వెళ్ళి అలాగే పింఛన్ల కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి పింఛన్లు ఇచ్చి ఆ 1వ తేదీన వాళ్ళు మాట్లాడే మాటలు వింటే, అంటే వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పుకుంటే అవి వింటే ప్రజల్లో ప్రభుత్వం మీద ఎలాంటి చిత్తశుద్ధి ఉంది అనేది నేరుగా అర్థమవుతుంది. దానికి రకరకాల సర్వేలు చేయాల్సిన అవసరం లేదు. 5 ఏళ్ల సమయం, 5 ఏళ్ళు అంటే దాదాపుగా ఎన్ని నెలలు? 5 పదులు 50, 5 రెళ్ళు 10, అంటే 60 నెలలు దగ్గర దగ్గర. 60 నెలలలో 60 సార్లు, అంటే నెలకొకసారి 60 సార్లు నియోజకవర్గం 175 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఒకసారి నియోజకవర్గంలో ఒక గ్రామానికి ఒకసారి, ఒక గ్రామానికి ఒకసారి, ఒక ఇలా వెళితే ఆల్మోస్ట్ నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయనేది వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే తమ పార్టీ పట్ల, తమ పాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారనేది కూడా తెలుస్తుంది. మంచి అనుకుంటే హ్యాపీ, లేదు చెడుగా అనుకుంటే ఇమీడియట్గా దాన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం కూడా వస్తుంది. దానికి పెద్ద పెద్ద థర్డ్ పార్టీలను రంగంలోకి దింపి, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు రంగంలో దింపి సర్వేలు చేయించాల్సిన అవసరం లేదు. వీళ్ళకే నేరుగా తెలుస్తుంది. ఓపెన్గా చెప్తారు కొంతమంది. అంటే మనలో ఒకడు మన నాయకుడు అని అనుకుంటే గనక ఓపెన్గా చెప్పేస్తారు. నాయకుడు అంటీ ముట్టనట్టు దూరంగా వ్యవహరిస్తే మనసులో ఎంత బాధ ఉన్నా, ఎంత సమస్య ఉన్నా రాగానే నమస్కారం పెట్టినా చాలా బాగుందని మీ పాలన అంటారు, అంతే. అది కాదు కావాల్సింది. ఎత్తి చూపేవాడే నిజమైన నాయకుడికి, సమస్య చెప్పుకునేవాడే నిజమైన మనిషి, అంతే తప్ప పై పైకి మీరేం చేసినా సూపరు, మీరేం చేసినా తోపు అని భజన చేస్తే కనుక ఎప్పుడు అటువంటి ఫీడ్బ్యాక్ అవసరం లేదు. విమర్శించేవాడి ఫీడ్బ్యాకే సరైంది. అది నాయకుడు గుర్తిస్తే, అది గమనిస్తే ఖచ్చితంగా చాలా సమస్యలు సాల్వ్ అవుతాయి. ఏది ఏమైనా Chandrababu నాయుడు గారికి ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడడం, నెల నెల 1వ తేదీన వాళ్ళకి పింఛన్లు ఇవ్వడం అనేది ఆయనకు చాలా సంతృప్తినిస్తుందట.